అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Telangana sarpanch ఎలక్షన్లపై తీపి కబురు అయితే వచ్చిందనమాట. దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మెయిన్ హెడ్లైన్ చూసుకోవచ్చు. స్థానిక ఎన్నికలకు లైన్ క్లియర్, బీసీలకు 42% రిజర్వేషన్లు ఆర్డినెన్స్ తీసుకురావాలని కేబినెట్ నిర్ణయం. స్థానిక సంస్థలలో పెరగనున్న బీసీల ప్రాతినిధ్యం. అయితే మొత్తానికి స్థానికల ఎన్నికల కోసము బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ఆర్డినెన్స్ తీసుకురావాలనేసి రాష్ట్ర కేబినెట్ నిర్ణయించడంతో స్థానిక సంస్థల ఎన్నికలపై లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తుంది. ఈ ఆర్డినెన్స్పై ఎవరు కోర్టును ఆశ్రయించకుంటే సెప్టెంబర్ నెలాఖరులోగా గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నెల రోజుల్లో రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ నెలాఖరు వరకు ఎన్నికలు పూర్తి చేయాలని హైకోర్టు ప్రభుత్వానికి గడువు విధించిన సమయం తెలిసిందే. అయితే దీనికి సంబంధించి ఆర్డినెన్స్ను గవర్నర్కి అయితే సెండ్ అయితే చేస్తారన్నమాట. వాళ్ళకు పంపించాక గవర్నర్ ఆమోదం తెలిపితే ఇక అక్కడి నుంచి దీనికి సంబంధించిన ఏవైతే ఉంటాయి కదా, సో అవన్నీ అయితే చకచకా ఈ పనులు అయితే జరుగుతూ ఉంటాయి అనమాట అధికారుల నుండి. ఇక మనకు 42% రిజర్వేషను అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ఒక సెకండ్ చూపిస్తాను. ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం కోసం పంపించనున్నారు. గవర్నర్ ఆమోదం తెలిపితే ప్రభుత్వం ఈ రిజర్వేషన్లకు సంబంధించి జీవోను జారీ చేయనుంది. ఈ జీవోను సవాల్ చేస్తూ ఎవరు కూడా కోర్టును ఆశ్రయించకుండా ఉండేందుకు ముందస్తుగా కోర్టులో కేవియేట్ దాఖలు చేయాలని నిర్ణయించింది. అయితే సో మనకు మళ్ళీ ఎవరిని కోర్టును దగ్గరకు రీచ్ అవ్వకుండా, ఇక మళ్ళీ అది డిలే అవ్వకుండా సో వాళ్ళు ఇంకొక దాఖలు అయితే చేయనున్నట్టు తెలుస్తుంది. బీసీలకు సంబంధించి 42%కి పెంచడంతో స్థానిక సంస్థల్లో బీసీల ప్రాతినిధ్యం బాగా పెరగనున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటివరకు సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు స్థానిక సంస్థల ఎన్నికలు 50% రిజర్వేషన్లకు మించరాదు. ఇందులో ఎస్సీ ఎస్టీలకు మాత్రం జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పోను మిగతా బీసీలకు కల్పిస్తూ వస్తున్నారు. అయితే 2019కి సంబంధించి చూసుకున్నట్లయితే బీసీలకు 27, ఎస్సీలకు 17, 6% ఎస్టీలకు. ఇక జిల్లాలో 137 ఎంపీటీసీ స్థానాలు ఉండగా బీసీలకు 37 స్థానాలు కేటాయించారు. అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇది కొన్ని జిల్లాలకు సంబంధించిన సీట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే మనకు ఈ సెప్టెంబర్లోగా ఈ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోనున్నాయి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించి. అయితే మనకు ఇక్కడ చూసుకోవచ్చు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్లకు 70% వరకు పోతే మిగతా 30% మాత్రమే జనరల్గా అయితే కేటాయించున్నారు. వాటిలో కూడా బీసీలు పోటీ చేసి తమ ప్రాతినిధ్యాన్ని పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే జనరల్ వారికి 30%, అందులో బీసీలు కూడా పోటీ చేయొచ్చు అంట. సో ఇది ఈ విధంగా ఉన్నాయన్నమాట ఈ రిజర్వేషన్కి సంబంధించి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, దేనిపైన ప్రతి అప్డేట్ మన ఛానల్లో ఉంటుంది. సో వీడియోని మిత్రులతో షేర్ చేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.